ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం, గురూజీ శివప్రసాద్ గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9959914981. మీ సమస్య ఏదైనా సరే, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్ళి, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, విదేశీ ప్రయాణం, లక్ష్మీ శాంతి, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న మన సబ్స్క్రైబర్స్కి చాలా మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఇక్కడ ఉన్న పువ్వులలాగే నీ మనసు చాలా స్వచ్ఛమైనదమ్మా. నీ స్వచ్ఛమైన మనసుతోటి నేను చెప్పేది వినమ్మా. నీ మనసులో ఎవరి గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తూ వారి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నావో వారి గురించి నీకు తెలియజేస్తానమ్మా అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, మీరు తమ్నేల్ చూసారు కదండి, 3 ఫ్లవర్స్ ఉన్నాయి కదా, నెంబర్స్ ఉన్నాయి కదండి, 5 6 7. మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబర్ మనసులో అనుకోండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా అయితే 5 నెంబర్ ఉన్న ఫ్లవర్ని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా అంటున్నారండి. తల్లి, నువ్వు ఎవరి గురించి అయితే మనసులో అనుకుంటున్నావో వారికి నీపై ఎలాంటి అభిప్రాయం ఉందని, నువ్వు ఎంత బాధని అనుభవిస్తున్నావో తెలియచేస్తానమ్మా. నేను ఈ బాధని అనుభవించలేకపోతున్నాను బాబా. నాకు ఏదైనా సరే ఒక సహాయాన్ని ఏదో ఒక రూపంలో అందించు తండ్రి అని మనసంతా కూడా తల్లడిల్లిపోయేలా బాధపడుతున్నావు కదమ్మా. నీకు కావలసినటువంటి సహాయాన్ని తప్పకుండా నీ సాయి తండ్రి నీకు అనుగ్రహిస్తాడమ్మా. నన్ను నమ్ము, నీ పనిలో విజయప్రాప్తి రాసి ఉందమ్మా. రకరకాలుగా నీకు సహాయ సహకారాలు అందుతాయి తల్లి. నువ్వు చేసిన దాన్ని బట్టే ఎలాంటి ఫలితాన్నైనా పొందుతావు. నీపై నీ సాయి తండ్రి అనుగ్రహం పరిపూర్ణంగా ఉందమ్మా. నీకు అనేక పాపకర్మల నుండి బయటపడే మార్గం ఉంది. నీకు జీవితంలో అద్భుతం జరగాలి అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ భగవంతుని యొక్క పాదాలు విడిచిపెట్టవద్దమ్మా. ఇష్టదైవాన్ని ఎప్పుడూ కూడా మనసులో నింపుకో. అలా ఉండటం వలన నీకు నీ కుటుంబానికి అంతా మంచే జరుగుతుంది తల్లి. ఎలాంటి పొరపాటు లేకుండా నీ ఇష్టదైవాన్ని పూజిస్తూ ఉండు. అంతా కూడా ఆయనే చూసుకుంటారు. నువ్వు ఎవరి కోసమైతే ఎక్కువగా ఆలోచిస్తూ వారి కోసం దుఃఖిస్తున్నావో వారి ప్రేమని తప్పకుండా నువ్వు పొందుతావమ్మా. ఇది నీ సాయి తండ్రి నీకు ఇస్తున్నటువంటి బహుమతి. కాకపోతే నువ్వు ప్రతిరోజు కూడా దాని గురించే ఆలోచిస్తూ మనసు పాడు చేసుకుంటూ అసలు ఇది జరుగుతుందా లేదా, మా ప్రేమను మేము పొందగలమా లేదా, ఎటువంటి ఆటంకం లేకుండా వివాహం జరుగుతుందా లేదా, లేదంటే జరగదా అని ఇలాంటి అనుమానాలన్నీ కూడా నీ బుర్రలో ఎక్కువైపోయి మనసు స్థిమితం లేకుండా చేసుకుంటున్నావమ్మా. అంతా బాబా చూసుకుంటారు అని నా మీద నమ్మకంతో నువ్వు ధైర్యంగా ఉండాలి తల్లి. మనసులో ఎలాంటి దుఃఖం లేకుండా నువ్వు ధైర్యంగా ఉండి సంతోషంగా ఉండు తల్లి. నీకు అంతా మంచే జరుగుతుంది. అలాగే నువ్వు అనుకున్నటువంటి వ్యక్తిని త్వరలోనే నువ్వు భాగస్వామిగా పొందేటటువంటి అవకాశం నీకు రాసిపెట్టి ఉంది తల్లి. అనంతరం నువ్వు చేయవలసిందల్లా ఒకటే ఉంది. అది ఏమిటి అంటే నీ బాబా తండ్రిని నువ్వు ధ్యానిస్తూ ఉండు. దానివల్ల నీకు అన్నీ సకలం చేకూరుతాయి తల్లి అని అయితే మన బాబా గారు 5వ నెంబర్ తాకిన వారి గురించి ఇలా చెప్పారండి. ఇప్పుడు 6వ నెంబర్ ఉన్న ఫ్లవరు, 6వ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు కోరుకున్నది తప్పకుండా నెరవేరుతుందమ్మా. అతి త్వరలోనే నువ్వు కోరుకున్నది తీరుతుంది. నీ కోరిక తీరిన వెంటనే నువ్వు ఎవరినైతే కోరుకుంటున్నావో వారితో నా ద్వారకామాయిలోకి అడుగు పెడతావు. నీకు ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే నువ్వు ధైర్యంగా పట్టుదలగా ఉంటే నువ్వు కోరుకున్న పనిలో విజయం కలుగుతుందమ్మా. ముందుగా నా మీద నమ్మకంతో ఉండాలి, నా మీద భక్తి శ్రద్ధలతో ఉండాలి. అంతేకాకుండా ఇప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం తల్లి ఇది. ఎవరిని పడితే వారిని గుడ్డిగా నమ్మి నీ మనసులో ఉన్న విషయాలన్నీ బయట పెట్టడం అంత మంచిది కాదు తల్లి. నువ్వు ఎంతో మంచి మనసు కలదానివి, ఎంతో సున్నితమైన మనసు కలదానివి. నువ్వు అందరికీ ఆదర్శంగా ఉండేలాగా నీ జీవితాన్ని నువ్వు తీర్చిదిద్దుకోవాలి తల్లి. నీకంటూ కొన్ని కలలు ఉన్నాయి కదమ్మా, అందులో ఎలాంటి తప్పు లేదు. అవి నెరవేర్చుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉండమ్మా. ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయి తల్లి. 6వ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు 7వ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారు తల్లి, నీకు మానసికమైన బాధ చాలా ఎక్కువగా ఉందమ్మా. ముందు నువ్వు దాని నుండి బయటికి రా. నువ్వు జరిగిపోయిందే ఆలోచించటం వలన నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావమ్మా. నీకు ఖచ్చితంగా మానసికమైన ఆరోగ్యాన్ని ప్రసాదిస్తానమ్మా. పరిస్థితులన్నీ కూడా నీకు అనుకూలంగా మారుస్తాను అని ఈరోజు నీకు వాగ్దానం చేస్తున్నానమ్మా. ఎంతో విలువైన నీ కన్నీటిని ఈ కష్టాల వలన నువ్వు కోల్పోయావు. ఇకపై నీ కంటి నుండి నీ జీవితంలో ఆనంద బాష్పాలు మాత్రమే రావాలి తల్లి. ఇది మాత్రం సత్యం. ముందు నీ మనసుని అదుపులో ఉంచుకో తల్లి. నువ్వు నీ మనసుని ఎంతగానో సాధన చెయ్యాలి.
లేదంటే నీ మనసు నిన్ను ఒక కీలుబొమ్మలాగా చేసి ఆడుకుంటుంది తల్లి. నీ మనసు మీద నువ్వు దృష్టిని మార్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నావు. కాబట్టి నీ మనసుని ఆధీనంలో ఉంచుకో అమ్మా. మనసులో ఎటువంటి చింత లేకుండా ఉండు తల్లి. కోరుకున్నటువంటి ప్రతిదీ కూడా నీకు అందేలాగా నీ సాయి తండ్రి నీకు అనుగ్రహిస్తాడమ్మా. నీ మనసు నిర్మలంగా ఉంచుకో, అప్పుడు అంతా మంచే జరుగుతుందమ్మా. నీ సంకల్పం గట్టిగా ఉంటే నువ్వు కోరుకునేటటువంటి కోరికలు తప్పకుండా విజయం సాధిస్తావమ్మా. నిరాశ నీ జీవితానికి అడ్డుగోడలా ఉంది. స్వచ్ఛమైన మనసుతో నీ ఆలోచనలు పెంపొందించుకో తల్లి. మనసులో ఎటువంటి ఆందోళన, చింత లేకుండా ఉంటే నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే నీకు మంచి భవిష్యత్తు ఉంది తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా సందేహంతోనే జీవిస్తూ ఉన్నావు. ముందుగా నీ జీవితం పట్ల నమ్మకంతో ఉండు. ఎప్పటికైనా సరే నేను అనుకున్నది సాధిస్తాను అని ఏర్పరచుకో తల్లి. అందరితోనూ ఇది జరుగుతుందా లేదా, మంచిదా కాదా అని ప్రతి ఒక్కరితోనూ డిస్కషన్ అనేది పెట్టవద్దు తల్లి. ఇలా చేయటం వలన నీకు నష్టం తప్ప లాభం ఉండదు. ప్రతి ప్రయత్నము కూడా నీదే కదా, కాబట్టి వచ్చే ఫలితం కూడా నీకే వస్తుందమ్మా. వచ్చిన ఆనందం కూడా నీకే చెందుతుంది. ధనం కూడా నీకే చెందుతుంది తల్లి. ప్రతి క్షణము కూడా నీ పక్కనే ఉండి నువ్వు వేసే అడుగు జాగ్రత్తగా వేయించటం నా బాధ్యత తల్లి. కాబట్టి నువ్వు శ్రద్ధ సబూరితోటి ఆనందంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు 7వ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈరోజైతే మన బాబా గారు మనందరి కోసం చక్కటి సందేశం అందించారు కదండి. ఈ సందేశం నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. కొత్తగా చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.